కేవలం నోటి దురుసుతో సిట్టింగ్ సీటును deputy cm narayanaswamy పోగొట్టుకున్నారు. ఏమాత్రం ఇష్టం లేకపోయినా చిత్తూరు ఎంపీ స్థానం నుంచి పోటీ చేయాల్సిన పరిస్థితి తెచ్చుకున్నారు. నిత్యం వివాదాస్పద కామెంట్స్తో వార్తల్లో నిలుస్తూ వచ్చారు deputy cm narayanaswamy. Gangadhara Nellore వైసీపీకి కంచుకోట. అధికార పార్టీ నేతలకు రాష్ట్రంలో ఎక్కడైనా గెలుపుపై అనుమానం ఉండొచ్చేమో కానీ జీడీ నెల్లూరులో మాత్రం ఆ పరిస్థితి లేదు. అలాంటి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న నారాయణస్వామికి ఆయన నోరే శత్రువైంది. ముఖ్యంగా తమపై నారాయణస్వామి అనవసరంగా దూషిస్తున్నారనే ఆవేదన రెడ్డి సామాజిక వర్గంలో ఉంది. ఆ నియోజకవర్గంలో వారి ప్రాబల్యం అధికం. వైసీపీ తరపున ఎవరు నిలిచినా కళ్ళు మూసుకుని వాళ్ళంతా ఓట్లు వేసే పరిస్థితి. అలాంటి చోట కాస్త గౌరవంగా అందరితో నారాయణస్వామి మెలిగి ఉంటే ఇవాళ చిత్తూరు పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేయాల్సిన పరిస్థితి ఎదురయ్యేది కాదు. నారాయణస్వామికి ఉన్న చెడ్డ పేరు ఏంటంటే మనిషి చాటు అయితే చాలు తిడతారని. అందుకే కంచుకోట లాంటి నియోజకవర్గంలో కూడా అభ్యర్థిని మార్చాల్సి వచ్చిందని వైసీపీ నేతలు అంటున్నారు. చిత్తూరు లోక్సభ స్థానానికి నారాయణస్వామిని పంపి అక్కడి నుంచి రెడ్డప్పను జీడి నెల్లూరుకు బదిలీ చేశారు. తనకు సీటు ఇవ్వకపోతే అది చేస్తా ఇది చేస్తా అని బీరాలు పలుకుతూ వచ్చిన నారాయణస్వామికి వైసీపీ ముకుతాడు వేసింది. ఇంకా ఆయన షాక్ నుంచి కోలుకున్నట్టు లేదు. ఆయన నోరు తెరిస్తే మాత్రం ఏదో ఒక సంచలన కామెంట్ చేయక మానరు. చూద్దాం ఆయన తీరు ఎలా ఉంటుందో.